ఈ పండక్కి నా పనులు ఒక వారం నుండి అయితే చేస్తున్నాను. కంప్లీట్ అయ్యాయి కానీ దేవుడి మూల ఒకటి పెండింగ్ ఉండిపోయింది. ఇంకా దారబంధాలకి చక్కగా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయిందండి. వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అనుకున్నాను, కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే ఇస్తాను అనమాట. గొంతు బాగాలేదని ఏమనుకోకండి, గొంతు అయితే బాగా పెయిన్ ఉంది. ఇంక ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చాను, పాపకి గాజులు పాపిడి చైను తీసుకుందామని. ఎందుకంటే పట్లంగా జాకెట్ వేస్తాను అనమాట భోగిపళ్ళు వేసేటప్పుడు. మా చిన్నప్పుడు ఏంటంటే మా ఊళ్ళల్లో ఈ ఫ్యాన్సీ స్టోర్సే ఉండేవి కాదు, పూర్ణ మార్కెట్ వెళ్ళేవాళ్ళం ఏ చిన్న వస్తువు కొనుక్కోవడానికైనా. ఇప్పుడు అలా లేదు, మా ఊర్లోనే రెండు పెట్టేశారనమాట. చాలా సంతోషం ఇది మాత్రం. ఎందుకంటే అప్పుడు ఏంటంటే ట్రావెల్కి కూడా చాలా అమౌంట్ అయిపోయేది, అంత లాంగ్ వెళ్ళే వాళ్ళము. ఇంక ఇంటి పక్కనే కర్రలతో పెద్దగా భోగిమంటకైతే సిద్ధం చేసేసారు. మార్నింగ్ చూడాలి. పాపకి ఆ రోజు నైట్ మెహందీ కూడా పెడుతున్నాను, అది అసలు ఉండట్లేదు. ఏదో ఆశ అనమాట ఒక తల్లిగా పెట్టాలి అని. మా ఆయన అయితే పెట్టొద్దు చిన్నపిల్లలకి అంటున్నారు, అయినా సరే దాన్ని వదలకన్నా పెట్టేస్తే మొత్తం చెరిపేసుకుంది. ఇంకా నేను ఒక హ్యాండ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్.
మా బకెట్లు అక్కడ ఉన్నాయి. ఆ పెద్దది పట్టుకెళ్ళాను వేడి నీళ్ళకి, కొత్తది, అదే బిర్యానీ బేషన్ బాగుంది.
ఇదంతా భోగి రోజు వీడియో. ఉదయాన్నే ఫస్ట్ మా ఆయనకైతే భోగి నీళ్ళు తెచ్చేసాను. తను స్నానం చేసి తన వర్క్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఆఫ్టర్నూన్ వస్తానన్నారు. ఈ లోపు నేను కూడా దేవుడికైతే పూజ చేసేసుకున్నాను స్నానం చేసేసి. పాప అయితే ఇంకా పడుకొని ఉంది, దాని హెల్త్ బాగాలేదు, అందుకే ఇయర్ కొంచెం లేట్గా వేద్దాం అనుకున్నాను అనమాట. అసలు బాగుంటే ఎర్లీగా వేసేద్దాం అనుకున్నాను. మా అక్కేమో 5, 4 ఆ టైంకి వేసే పిల్లలు బాగా ఎదుగుతారు, ఆయురారోగ్యాలతో ఉంటారు అంటే బాగాలేదు పాపకి, అసలు అది వేసుకోదేమో అని అనేసి నేనైతే వేయలేదు. ఏంటో ఎన్ని పనులు చేసినా రాని సంతోషం దేవుడికి ఒక్క దీపం పెట్టుకుంటే మాత్రం మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా స్నానాలు కూడా ఎర్లీగానే అయిపోయాయి, ఎందుకంటే భోగిమంటల దగ్గరికి వెళ్ళంటే మాకైతే నీళ్ళు ఇచ్చేసారు.
అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అమ్మ వచ్చేసరికి వంట అయితే వండేసింది. ఎప్పట్లాగే పప్పు జావ ఇంకా చికెన్ చారు అనమాట. ఈ వీడియో ఎడిట్ చేయడము కష్టం అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక పక్క నుంచి ఒకరు వస్తున్నారు, ఒక పక్క నుంచి ఒకరు వస్తున్నారు. వాళ్ళ వాయిస్లు వినిపించేస్తున్నాయి అనమాట. నాకు చాలా ఇబ్బంది అనిపించింది. పండగ పోయాక అప్లోడ్ పెడదాం అనుకున్నాను, కానీ పండగ పోయాక పండగ వీడియోలు ఏం చూస్తారని అనేసి కొంచెం కష్టమైన ఇప్పుడైతే అప్లోడ్ పెడుతున్నాను. మా ఆయన అయితే చాలా మూవీస్ ట్రై చేశారు, కానీ ఏ మూవీకి కూడా టికెట్లు దొరకలేదట. లేదంటే మార్నింగ్ షోకి మూవీకే వెళ్ళాలనుకున్నాము. ఇంకా అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేసారు, వాళ్ళు వాళ్ళ పిల్లలతో సహా. ఇంక మేము అందరం కూడా వచ్చేసినట్టే. మా అమ్మకైతే చాలా హ్యాపీ. ఫ్యామిలీ అంతా కలిస్తేనే కదా అదొక పెద్ద పండగ.
నేను అంతకు మించి చెప్పను.
ప్రణవి అమ్మ చూడు, ప్రణవి తల్లి.
వాళ్ళ డాడీ వేసేవాడు ఫస్ట్. మీ ఇద్దరు తల్లి, మీ ఇద్దరు మా హస్బెండ్ అండ్ వైఫ్ వేసేది. అయిపోయింది. ఇగో చాక్లెట్, ఇగో చాక్లెట్, ఇగో. ఇగో బాబాయ్, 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 బాబాయ్.
మా బ్రదర్ కూడా చూడు, చక్క చాక్లెట్.
God bless you, God bless you. అందరికి ఒకసారి.
మరి దీన్ని కాదు.
డాక్టర్ అవ్వాలి, పాపి అమ్మేమో కలెక్టర్ అవ్వాలి, అప్పారావేమో మినిస్టర్ అవ్వాలి.
పిల్లల పేర్లు లేవా? జుట్టు పీకియాలి.
వాడితే బాగా కూకున్నాడు.
దాసు సెల్లో తీసి పంపిస్తారు కదా.
వీడియో తీస్తారు, ఫొటోస్ కాదు.
ఇదిగోండి. ఇద్దరుగా ముగ్గురికి తీసేయాలి అలా. లేదమ్మా స్వప్నమ్మా, దా దా చూడు.
అన్నం పెద్ద పెద్ద కుండలతో, చికెన్ కర్రీ. సినిమాకి టికెట్లు దొరకట్లేదు. మన శంకర వరప్రసాద్ ఏ సినిమాకి కూడా టికెట్లు దొరకట్లేదు. అక్కడ వచ్చేసి చికెన్ చారు. అక్కడ మా అమ్మ ఈ పిల్లని ఎత్తుకుంది. మా బిగ్ సిస్టర్ ఏమో రసం పడుతుంది. వీడియో తీస్తుంది నేనే.